రెండో తరగతి తెలుగు వాచకం ఐదవ పాఠం పోయిరా గౌరమ్మ. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. ఉయ్యాల పాటలు చందమామ, కోలాట మాటలు చందమామ. ఉయ్యాల పాటలు చందమామ, కోలాట మాటలు చందమామ. చిలకల్లో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ. చిలకల్లో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ. సన్నాని బియ్యము చందమామ, మొక్కజొన్నలను చందమామ. సన్నాని బియ్యము చందమామ, మొక్కజొన్నలను చందమామ. పొడులుగా దంచేసి చందమామ, గొప్పగా అర్పించి చందమామ. పొడులుగా దంచేసి చందమామ, గొప్పగా అర్పించి చందమామ. పసుపు కుంకుమలిచ్చి చందమామ, వాయినాలు పంచి చందమామ. పసుపు కుంకుమలిచ్చి చందమామ, వాయినాలు పంచి చందమామ. మోటబాయి కాడ చందమామ, పారెవాగు కాడ చందమామ. మోటబాయి కాడ చందమామ, పారెవాగు కాడ చందమామ. కాలువ ఒడ్డున చందమామ, చెరువు గట్లలోన చందమామ. కాలువ ఒడ్డున చందమామ, చెరువు గట్లలోన చందమామ. నిద్దుర పొమ్మంటూ చందమామ, జోల పాటలు పాడి చందమామ. నిద్దుర పొమ్మంటూ చందమామ, జోల పాటలు పాడి చందమామ. సల్లంగా నువ్వుండ చందమామ, సొమ్ములే ఇవ్వంగ చందమామ. సల్లంగా నువ్వుండ చందమామ, సొమ్ములే ఇవ్వంగ చందమామ. పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరావే గౌరి చందమామ. పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరావే గౌరి చందమామ. మళ్ళొచ్చే ఏడాది చందమామ, మరలి రావే తల్లి చందమామ. మళ్ళొచ్చే ఏడాది చందమామ, మరలి రావే తల్లి చందమామ.